హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాహుల్కి తనని నేహా కొట్టిందని కోపంతో నేహాని షూట్ చేస్తాడు. అది చూసిన రుద్రాని నేహా అంటూ తనకి అడ్డుగా నిలబడుతుంది. బుల్లెట్ సౌండ్ విని అందరూ వెనక్కి తిరిగేసరికి విక్రమ్కి భుజానికి బుల్లెట్ తగులుతుంది. రుద్రాని పక్కకి లాగేసరికి విక్రమ్కి బుల్లెట్ తగులుతుంది. అప్పుడే విక్రమ్ బుల్లెట్ తగిలిన చేయితోనే రాహుల్ నుదుటిపై షూట్ చేస్తాడు. రాహుల్ చనిపోతాడు. రేఖ విక్రమ్ దగ్గర నుండి నిహాని తీసుకుంటుంది. రుద్రాని విక్రమ్ని పట్టుకుని క్రాంతిని కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురమ్మంటుంది. విక్రమ్, నానా ఏం కాలేదు బాధపడకు. క్రాంతి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాడు. రుద్రాని విక్రమ్కి కట్టుకడుతుంది. రేఖ విక్రమ్ దగ్గరికి వచ్చి బాబా సారీ బాబా, నన్ను క్షమించు అని చేతులు జోడిస్తుంది. విక్రమ్ రేఖ చేతులు పట్టుకుని నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, అది చాలు, పదండి అందరం వెళ్దాం. అక్కడ ఉన్న కానిస్టేబుల్కి రాహుల్ బాడీని పోస్ట్ మాస్టర్కి పంపించమని చెప్పి ఎక్స్పోర్ట్ చేసే అమ్మాయిలని వాళ్ళ ఇంట్లో సేఫ్గా తీసుకెళ్ళమని చెప్పి అందరినీ తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళాక రేఖ గురించి ఎవరికి ఏం చెప్పరు. హాస్పిటల్లో రాహుల్కి హెల్ప్ చేసిన డాక్టర్ని అరెస్ట్ చేస్తారు. విక్రమ్ ఇంట్లో అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటుంటారు. అప్పుడే విక్రమ్ క్రాంతి లోపలికి వస్తారు. కౌసల్య గారు, ఏరా ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు? విక్రమ్, చిన్న పని నుండి బయటికి వెళ్ళాం నానమ్మ. కౌసల్య గారు, ఇప్పటి నుండి పనులేవి పెట్టుకోకండి, మీ ఎంగేజ్మెంట్ వారం కూడా లేదు, ఇంకా షాపింగ్ కూడా చేయలేదు. విక్రమ్ సరే నానమ్మ అని లోపలికి వెళ్తాడు. తన వెనకే క్రాంతి వెళ్తుంటే కౌసల్య గారు, రే క్రాంతి ఇట్రా. క్రాంతి తన దగ్గరికి వచ్చి ఏంటమ్మమ్మ అని అడుగుతాడు. కౌసల్య గారు, వాడి వెంబడి తోకలా తిరుగుతున్నావు, వాడికి చెప్పొచ్చుగా, అయినా నువ్వు అదే డిపార్ట్మెంట్ కదా, నిన్ను అడుగుతున్నా చూడు. క్రాంతి, అమ్మమ్మ మీకు తెలియని విషయం ఏముంది చెప్పండి, పోలీస్ జాబ్ అంటే అలాగే ఉంటుంది కదా. కౌసల్య గారు, నువ్వు మాత్రం నీ మాటలతో ఐస్ చేస్తావు, పోయి పోయి ఫ్రెష్ పో, పోయి ఫ్రెష్ అవ్వు. క్రాంతి, my sweet అమ్మమ్మ అని బుగ్గలని చిన్నగా లాగి అక్కడి నుండి పరిగెత్తాడు. సాయంత్రం కౌసల్య గారు విక్రమ్ రూమ్కి వెళ్తారు. విక్రమ్ అని పిలుస్తుంది. విక్రమ్ రెడీ అవుతూ, చెప్పండి నానమ్మ. కౌసల్య గారు, షాపింగ్కి వెళ్ళాలి కదా. విక్రమ్, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? విక్రమ్, కమిషనర్ సార్ రమ్మన్నారు, వెళ్ళాలి, మీరు షాపింగ్కి వెళ్ళండి. కౌసల్య గారు, విక్రమ్ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు షాపింగ్ చేయవా? కన్నా కూడా వస్తుంది, నువ్వు లేకపోతే తను బాధపడదా? విక్రమ్ కౌసల్య గారి వైపు, నానమ్మ ముందు నేను చెప్పింది పూర్తిగా వినండి. కౌసల్య గారు, చెప్పు. విక్రమ్, మీరు వెళ్ళండి, నేను క్రాంతి సార్ దగ్గరికి వెళ్ళి అటు నుంచి అటే వచ్చేస్తాం. కౌసల్య గారు, సరే త్వరగా వచ్చేయాలి. విక్రమ్, త్వరగానే వచ్చేస్తామని సైడ్ నుండి హగ్ చేసుకుంటాడు. కౌసల్య గారు, అన్నీ నీకు మీ తాతయ్య బుద్ధులే, ఇట్టే కూల్ చేసేస్తావు. విక్రమ్ పోనీ నిన్ను పెళ్లి చేసుకోనా అని కౌసల్య గారిని చూసి కన్ను కొడతాడు. కౌసల్య గారు నీకు అల్లరి ఎక్కువైందిరా అని కొట్టడానికి వెళ్తుంది. విక్రమ్ తప్పించుకుని షాపింగ్ మాల్లో కలుద్దాం బాయ్ నానమ్మ అని వెళ్ళిపోతాడు. కౌసల్య గారు నవ్వుతూ బయటికి వెళ్ళిపోతుంది. అందరూ షాపింగ్ మాల్కి వెళ్తారు. శారీస్ సెలెక్ట్ చేస్తుంటారు. రుద్రానికి ఏది నచ్చట్లేదు. విక్రమ్ గురించి ఆలోచిస్తుంటుంది. కౌసల్య గారు తనని గమనించి కన్నా వాడు వస్తాడు, నువ్వు ఈ శారీ ట్రై చేయి. రుద్రాని అలాగే అమ్మమ్మ అని శారీ తీసుకుని అక్కడి నుండి ట్రయల్ రూమ్కి వెళ్ళి శారీ మార్చుకుని వస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ రుద్రాణిని చూసి స్టన్ అవుతాడు. రుద్రాణి శారీ సరిచేసుకుంటూ అమ్మమ్మ ఎలా ఉంది అని అడుగుతుంది తల ఎత్తకుండానే. కౌసల్య గారు విక్రమ్ని గమనించి నన్ను అడిగితే ఎలా కన్నా, నీ మొగుడిని అడుగు. రుద్రాణి మొగుడా అని తలెత్తి చూసేసరికి విక్రమ్ తన్నే చూస్తున్నాడు. విక్రమ్ని ఎలా ఉన్నా అని కళ్ళతో అడుగుతుంది. విక్రమ్ తేరుకొని నవ్వి ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు. రుద్రాణి సిగ్గుపడుతూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంది. విక్రమ్ నవ్వుకుంటూ వాడు క్రాంతి రావడంతో ఓ మెన్స్ వేర్కి వెళ్తారు. క్రాంతి ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుని ట్రయల్ రూమ్కి వెళ్తాడు. అదే అదనుగా చూసుకుని వసు క్రాంతి వెనకలే వెళ్తుంది. విక్రమ్ క్రాంతి వెళ్ళిన ట్రయల్ రూమ్కి వసు వెళ్ళడం గమనించి అటువైపు ఎవరూ వెళ్లకుండా గమనిస్తుంటాడు. క్రాంతి లోపలికి వచ్చిన వసుని చూసి ఏంటి ఇలా వచ్చావు, ఎవరైనా వస్తే? వసు వస్తే రాని, కాలర్ వదిలి అయినా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అంటావేంటిరా, అసలు నీకు రొమాంటిక్ సెన్స్ పెట్టలేదురా ఆ దేవుడు అనగానే క్రాంతి వసుని ఎటూ కదలకుండా గోడకు లాక్ చేసి ఏంటి నాకు రొమాంటిక్ సెన్స్ పెట్టలేదా, నా రొమాన్స్ చూపించమంటావా? వసు క్రాంతి అంత దగ్గరగా వస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. నుదుటిపై చెమటలు పడుతున్నాయి టెన్షన్తో. క్రాంతి వసు నుదుటిపై చెమటను తుడుస్తూ నేను దగ్గరికి వస్తేనే చెమట పడుతుంది, ఇంకా నేను ఏమైనా చేస్తే అనే లోపే వసు క్రాంతిని తోసేసి బయటికి వెళ్ళిపోతుంది. విక్రమ్ వసు వెళ్ళిపోయింది చూసి క్రాంతి దగ్గరికి వెళ్తాడు. రే ఏం చేసావురా, నా చెల్లి అలా వెళ్ళిపోయింది. క్రాంతి నేనేం చేశాను బా, నేనేం చేయలేదు. విక్రమ్ నువ్వేం చేయవు అని నాకు తెలుసు కానీ పద అని క్రాంతి చుట్టూ చేతులేసి తీసుకెళ్తాడు. అందరి షాపింగ్ అయిపోయాక ఇంటికి వెళ్తారు. విక్రమ్ రుద్రాని క్రాంతి వసు నిహాని తీసుకుని ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు. విజు మౌనికి వర్క్ ఉండడంతో ఇంటికి వెళ్ళిపోతారు. విజు మౌని వైజాగ్ వచ్చాక జాబ్కి రిజైన్ చేసి రాము గారి వాళ్ళ దగ్గరే వర్క్ చేస్తున్నారు. వీళ్ళు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి కూర్చున్నాక బేరర్ వచ్చి ఆర్డర్ తీసుకొని వెళ్ళి 2 మినిట్స్ తర్వాత వచ్చి ఐస్ క్రీమ్ టేబుల్ పై పెట్టి వెళ్ళిపోతాడు. అందరూ ఐస్ క్రీమ్ తింటుండగా ఒక అమ్మాయి వచ్చి క్రాంతి పక్కన కూర్చొని హాయ్ డార్లింగ్ అని అంటుంది. అందరూ షాక్తో చూస్తుంటారు. క్రాంతి ఏ ఎవరు నువ్వు, నా పక్కన కూర్చున్నావు, లే ముందు. అదేంటి డార్లింగ్ అలా అంటావు, నన్నే మర్చిపోయావా, నేను నీ గుండెని అని అనేవాడివి. క్రాంతి ఏంటి నువ్వు నా గుండెవా, లివరమేం కాదు, లే ఇక్కడ నుండి అని వసు వైపు చూస్తాడు. అప్పటికే వసు క్రాంతిని నమిలి మింగేసేటట్టు చూస్తుంది. క్రాంతి, ఏంటి అలా చూస్తున్నావు? నిజంగా తనెవరో నాకు తెలియదు. వసు, తెలియకుండానే నీ పక్కన వచ్చి మరీ నిన్ను అతుక్కొని కూర్చుందా? క్రాంతి, నిజంగా నాకు తెలియదే, నన్ను నమ్మవే. ఆ అమ్మాయిని ఏం ఏ ముందు నువ్వు ఆ స్కార్ఫ్ తీయు. నువ్వు కదా బేబీ నేను ఎండలో తిరిగితే నల్లగా అవుతానని స్కార్ఫ్ కట్టుకోమన్నావు. ఇప్పుడు నువ్వే అలా అంటే ఎలా? విక్రమ్ అయోమయంగా చూస్తున్నాడు. రుద్రాణి ఐస్ క్రీమ్ తినడంలో బిజీగా ఉంది. వసు, నువ్వు నన్ను మోసం చేశావని క్రాంతి వీపు మీద దబదబమని పిడికిలతో గుద్దుతుంది. క్రాంతి, అబ్బా ఆపవే. రుద్రాణి బేరర్ ఇంకో ఐస్ క్రీమ్ అని చెప్తుంది. క్రాంతి రుద్రాణి వైపు కోపంగా చూసి, బంగారం ఇది న్యాయంగా ఉందా? ఇక్కడ ఇది నన్ను చంపేస్తుందే, కానీ నువ్వు నాకు హెల్ప్ చేయకుండా ఇంకో ఐస్ క్రీమ్ అంటావా? రుద్రాణి బేరర్ తెచ్చిన ఐస్ క్రీమ్ తింటూ, నువ్వు నన్ను హెల్ప్ చేయమని అడగలేదు కదరా. క్రాంతి, అంటే అడిగే వరకు హెల్ప్ చేయవా? సరే అడుగుతున్నా, హెల్ప్ చేయవే. రుద్రాణి, సరిపోలేదురా, ఇంకొంచెం రిక్వెస్ట్. క్రాంతి, సరే బంగారం నాకు హెల్ప్ చేయవే అని చేతులు పట్టుకుంటాడు. రుద్రాణి that's good అని స్కార్ఫ్ కట్టుకున్న అమ్మాయి వైపు చూస్తుంది. ఆ అమ్మాయి స్కార్ఫ్ తీసేస్తుంది. క్రాంతి, ఈ అమ్మాయి? రుద్రాణి, నా కొలీగ్ డాక్టర్ సామ్. క్రాంతి కోపంగా చూస్తూ, అంటే ఇదంతా కావాలనే చేశావా? రుద్రాణి, అవును. క్రాంతి, నేనేం చేశానే? రుద్రాణి, ఏం చేశావా? ఆ రోజు విక్రమ్ నేను ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చినప్పుడు విక్రమ్కి ఒక అమ్మాయి ప్రపోజ్ చేసింది. తనతో కలిసి విక్రమ్ వెళ్ళాడు అని చెప్తే నువ్వేమన్నావు? నా బాధని కనీసం పట్టించుకోకుండా కాల్ కట్ చేశావు. 25 పార్ట్ అప్పుడే ఫిక్స్ అయ్యా నీ మీద రివెంజ్ ప్లాన్ చేయాలి అని, అందుకే ఇలా ప్లాన్ చేశా. క్రాంతి, చేతులెత్తి దండం పెడతా బంగారం, బుద్ధి తక్కువై ఆ రోజు అలా అన్నాను, ఇంకోసారి నిన్ను ఏమనను. రుద్రాణి, అలా రా దారికి. విక్రమ్, అందుకే నా నాన్న ఇందాక నేను మాట్లాడబోతుంటే చేయి పట్టుకుని వద్దు అని సైగ చేశావు. రుద్రాణి అని నవ్వుతుంది. వసు, సారీ క్రాంతి. క్రాంతి, పోవే, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా అని అలిగినట్టు ఫేస్ పెడతాడు. వసు, సారీ చెప్పాను కదా. క్రాంతి, ఏం అవసరం లేదు. వసు రుద్రాణి వైపు చూస్తుంది. రుద్రాణి క్రాంతి మొన్న ఒక అమ్మాయి అని అంటుండగా క్రాంతి, బంగారం ఇక ఆపు, నేను దీని స్టోరీ యాక్సెప్ట్ చేస్తున్నాను, సారీ యాక్సెప్ట్ చేస్తున్నాను. రుద్రాణి, గుడ్, అలాగే మనం ఒక పని చేయాలి. విక్రమ్, ఏం చేయాలి నాన్న? రుద్రాణి చెప్తా అని తన ప్లాన్ చెప్తుంది. అందరూ ఓకే అని అంటారు. అందరూ అక్కడి నుండి వెళ్తారు.